ఏదైతే ప్రభుత్వం చేపట్టిందో సర్వే కులగణన, ఈ కులగణన అనేది పూర్తిగా తప్పుల తడక. పూర్తిగా ఈరోజు ఈ కులగణనలో బీసీలను పచ్చి మోసం చేసినటువంటి ప్రభుత్వం. మరొకసారి కులగణన అంటే ఖబర్దార్ అని చెప్పి ఒక పక్క హెచ్చరించినట్టే హెచ్చరిస్తూ రేవంత్ రెడ్డి గారు బీసీలను మరొకసారి ఏ రకంగా కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయకూడదన్నటువంటి ఉద్దేశాన్ని ఈరోజు ప్రభుత్వం ఈ సర్వే పేరుతో మరొకసారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బట్టబయలు చేసింది. మొదటి నుంచి కూడా బీసీలకు అన్యాయం చేసింది కాంగ్రెస్ బీజేపీ పార్టీ. మళ్ళా ఇవాళ కూడా స్థానిక సంస్థలలో బీసీలకు 42% ఇస్తామని చెప్పి కులగణన చేపట్టి మరొకసారి బీసీలను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మేము ఒకసారి లెక్కలతో సహా చెప్తున్నాం. ఒక మూడు నాలుగు రకాల వాళ్ళ వివరాలతో సహా బీఆర్ఎస్ పార్టీ పక్షాన బీసీ సంఘాలు చెప్తా ఉన్నాయి, బీసీ మేధావులు చెప్తా ఉన్నారు, విద్యావంతులు చెప్తా ఉన్నారు. కానీ పెడచెవిన పెడతా ఉన్నారు, పట్టించుకుంటలేదు అనేది మిమ్మల్ని ఒక లెక్క చెప్పినాం. మీరు దేన్ని నమ్ముతారు నమ్మండి. 11 సెన్సెస్ ప్రకారంగా 3 కోట్ల 50 లక్షలు తెలంగాణ జనాభా చెప్పి మేము దానికి చెప్తున్నాం. ఇలా మీరు 2011 సెన్సస్ ప్రకారంగా ఆనాడు 3 కోట్ల 54 లక్షలు జనాభా ఉందని చెప్పి, 50 లక్షల జనాభా ఉందని చెప్పి సెన్సెస్లో మరి సర్వే జరిగింది. మేము 2011 సెన్సస్ ప్రకారం ఏం డిమాండ్ చేస్తున్నాం? ఇలా 10 సంవత్సరాలకు ఒకసారి మన తెలుగు రాష్ట్రాల యొక్క సగటు జనాభా పెరుగుదల వృద్ధి రేటు, జనాభా వృద్ధి రేటు 13% ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి పెరుగుతుంది.
అది సెన్సెస్లో పాల్గొన్నటువంటి అధికారులు 3 కోట్ల 50 లక్షల రూపాయలు, 50 వేల జనాభా ఉంటే, ఇలా 2011 తర్వాత ఇలా 2024 పూర్తి చేసుకున్నాం. 10 సంవత్సరాలకు ఒకసారి 13% జనాభా పెరిగినా, ఇలా 13% జనాభా అంటే దగ్గర దగ్గర 4 కోట్ల 20 లక్షల జనాభా. ఆ 11 సెన్సెస్ ప్రకారంగా చేసుకుంటే కూడా అది 10 సంవత్సరాలది, ఇంకా 3 సంవత్సరాలు ఉంటుంది. 3 సంవత్సరాలు 1.3% ఉంటుంది. ఆ లెక్కన చేసుకున్నా ఇలా 4 కోట్ల దాదాపు 35 నుంచి 40 లక్షల జనాభా ఆ 2011 సెన్సెస్ ప్రకారం ఉంది. అది మేము చెప్పినాం, మేము చెప్పింది కాదు. సెన్సెస్ చేసింది ఆనాడు ప్రభుత్వాలే 2011లో. నువ్వు ఆ లెక్కతోటి తీసుకున్నా దాదాపు 4 కోట్ల 40 లక్షలు అయితే జనాభా. మరి ఏనాడు 3 కోట్ల 63 లక్షలు జనాభా ఉందని చెప్పి ఎస్కేఎస్ సర్వే ద్వారా ఆ రోజు కూడా ఒక కులగణన గ్రేట్ దేశంలోనే ఒకే రోజులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన సంవత్సరంలోనే 2014లో సమగ్ర కుటుంబ సర్వే చేస్తే 3 కోట్ల 63 లక్షల జనాభా వచ్చింది. ఆనాడు మొత్తం దేశ విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇదేదో జరుగుతుంది అని చెప్పి, మా తెలంగాణ వచ్చిందని చెప్పి, మా తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ రకంగా సర్వే చేస్తున్నారు, సమగ్ర కుటుంబ సర్వే అని చెప్పి ఆ రోజు చేస్తే 3 కోట్ల 63 లక్షలు. దాన్ని నమ్ముతారా మీరు? ఇలా దానికి భయపడి వెబ్సైట్లోకి వెళ్ళి, ప్రభుత్వ వెబ్సైట్లోకి వెళ్ళి తీసేసింది. తీసేసినది మా దగ్గర ఉందని చెప్పి అది అసెంబ్లీలో కూడా మరి మాట్లాడడం జరిగింది. అది కాకుండా ఇంకో విషయం చెప్తాం. ఇలా Election Commission of India మొన్న జనవరి 7 తారీఖు నాడు Election Commission of India అయితే అందరు నమ్మాలి, 3 కోట్ల 35 లక్షల ఓటర్స్ ఉన్నారని చెప్పారు. ఎంత? 3 కోట్ల 35 లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో ఓటర్స్ సంఖ్య మొన్న జనవరి 7 తారీఖు నాడు ఇచ్చింది Election Commission of India. దాని ప్రకారంగా తీసుకున్న 3 కోట్ల 35 లక్షల ఓటర్స్ ఉంటే మేము లెక్కలతో సహా ఇచ్చినాం అధికారికంగా. ఈయన 0 to 5 పుట్టినటువంటి బిడ్డ నుంచి 5 సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలు 30 లక్షలు. ఇది మనం కాదు, నేషనల్ సర్వే చేసినటువంటి లెక్కలు ఇచ్చాం. అధికారికంగా ఏ లెక్కలైతే ఈయన ప్రభుత్వం దాన్ని తీసుకొని అన్నిటి కొరకు వాడుకుంటారో అది కూడా ఇచ్చినాం. 30 లక్షల మంది పిల్లలు 0 to 5 ఇంట్లలో. దాని తర్వాత ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు అధికారికంగా స్కూళ్ళ నుంచి తీసుకొచ్చిన లెక్క 60 లక్షల మంది పిల్లలు చదువుతున్నారు. ఇంటర్మీడియట్లో 9,68,000 మంది పిల్లలు ఇంటర్మీడియట్ చదువుతున్నారు. టోటల్గా తీసుకుంటే 99,68,000 మంది పిల్లలు ఈరోజు వీళ్ళంతా నాన్ ఓటర్స్. అది తీసుకున్న ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చింది 3 కోట్ల 30 లక్షలైతే, ఇలా 18 సంవత్సరాలు నిండకుండా 18 సంవత్సరాల కంటే లోపల ఉన్నటువంటి 0 to 5 కానీ, ఫస్ట్ క్లాస్ నుంచి 10th class కానీ, 10th class నుంచి ఇలా ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి పిల్లల సంఖ్య 99,68,000. అంటే 3.35 కోటి, 4 కోట్ల 35 లక్షలు. మీకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చినట్టు నమ్మండి. ఇది మేము క్లియర్గా రాతపూర్వకంగా ఇచ్చి గవర్నమెంట్కి ఇస్తే, లేదు లేదు, వాళ్ళు చేసింది ఎంత, మేము చేసిందే కరెక్ట్. 3 కోట్ల 54 మందిని సర్వే చేసి, ఎంత, 3 కోట్ల 54 లక్షల మంది సర్వే చేసి 16 లక్షల మంది డోర్ లాక్ అని చెప్పేసి, అంటే 3 కోట్ల 70 లక్షల మంది ఉన్నట్టు. ఇలా ఇన్ని ఆధారాలతో సహా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చింది నమ్ముతారా? సమగ్ర కుటుంబ సర్వే ఇచ్చింది నమ్ముతారా? లేకపోతే మీరు ఎలక్షన్ కమిషన్ది నమ్మరు, సమగ్ర కుటుంబ సర్వే నమ్మరు, 2011లో తీసినటువంటి సెన్సస్ నమ్మరు అంటే మరి అంటే దేన్ని నమ్ముతారు? ఇన్ని అధికారిక లెక్కలతో సాయిస్తున్నా మేము చేసిందే వేదం, మా చేతిలో ప్రభుత్వం ఉంది, మా చేతిలో మైక్ ఉంది అని చెప్పి నువ్వు దబాస్తే ఖచ్చితంగా బీసీలు రేపు రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి పాతరేయటానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వేం చెప్పినావు? 42% స్థానిక సంస్థల రిజర్వేషన్ ఇస్తాను చెప్పి. ఈయన ఏమన్నావు? భూసాని వెంకటేశ్వర్లు ఇచ్చంటే ఆ కమిషన్ రిపోర్ట్ గవర్నమెంట్కి ఇచ్చింది. వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారంగానే పాత పద్ధతిలోనే రిజర్వేషన్లు జరుగుతాయి. ఎస్సీ ఎస్టీలకు పోను, ఎస్సీ ఎస్టీలకు పోను, మిగతా బీసీలకే. నువ్వేమి ఇయ్యాలా? నువ్వేమి ఇయ్యాలా అన్నా మేము. నువ్వు ఇచ్చేది ఏంది? ఎస్సీ ఎస్టీలకు పోయిన తర్వాత బీసీలకే ఉంటుంది. నువ్వు బీసీలకే అయితే అని చెప్పి నువ్వేం చెప్పాలా? నువ్వు 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థలలో చట్టబద్ధత కల్పిస్తూ ఎన్నికలు పెడతాను. ఇప్పుడేమంటున్నావు? మా పార్టీ పరంగా మేము ఇస్తాం, మీరు ఇస్తారంటే నువ్వేమి ఇవ్వాలా? పార్టీ సర్పంచులు జనరల్ సీట్లలో బీసీలు గెలిచిండ్రు.
అన్నింట్లో ఉన్నారు. నువ్వు ఇచ్చేది ఏం గొప్పతనం కాదు, అంతకంటే ఎక్కువ మేము ఇస్తాం. కానీ నువ్వు చట్టభద్రత కల్పిస్తా అని చెప్పి ఎన్నికలప్పుడు మాట ఇచ్చి ఇలా మాట తప్పి బీసీలందరినీ కూడా ఇలా మోసం చేసినావు. కాబట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు బీసీలను మోసం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకొరకే మేము ఇలా హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీరు ఎస్సీ వర్గీకరణ అన్నారు. ఎస్సీ వర్గీకరణ కూడా ఏ కులస్తులు సంతోషంగా ఉన్నారు? ఇద్దరికి పంచాయతీ పెట్టించేసినావు తప్ప, మాలా మాదిగలు కొట్లాడుకొని సావాల తప్ప, ఈ బీసీలలో బీసీలు కూడా ముస్లిం బీసీలని, హిందూ బీసీలని, ఇంకేదో ఏదో ఈ రకంగా పెడుతూ, మరి ఈ రకంగా బీసీలకు బీసీలకు కొట్లాట, ఎస్సీలకు ఎస్సీలకు కొట్లాట. రేవంత్ రెడ్డి గారు, నీ పదవి శాశ్వతం కాదు, కానీ చరిత్రలో చరిత్రహీనుడుగా మిగిలిపోతామని చెప్పే బీసీలందరి తరఫున నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా మార్చుకో, ఇప్పటికైనా రీసర్వే చేయండి. మా పార్టీ పరంగా మేము అనేక సార్లు డిమాండ్ చేస్తున్నాం, రీసర్వే చేయండి. రీసర్వే చేసిన తర్వాతనే 40 ఇటు బీసీలు, అటు ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా మిమ్మల్ని బొంద పెడతారు. బ్యాలెట్ పేపర్ మీదనే మా ప్రతాపం ఏందో మొత్తం బహుజనులందరూ కూడా బహుజనులు బలం ఉండొచ్చు. మేము బహుజనులని అనుకుంటే ఈ బహుజనులు తప్పకుండా బొంద పెడతారు. రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ హెచ్చరిక చేస్తారు.